ఒకరోజు పొద్దున్నే గోడ దగ్గర లింగయ్య భార్య వెంకమ్మ, పక్కింటి కామాక్షి ఇద్దరూ ఏదో ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అలా చాలాసేపటి నుంచి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో లింగయ్య, పోలయ్య వేప చెట్టు మీద కూర్చుని వేపకాయలు తింటూ ఏదో మాట్లాడుకుంటున్నారు.
ఒరే పోలయ్య, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి బొబ్బుని వరకు మా అంకమ్మ పక్కింటి కామాక్షి గారి మొహంలో మొహం పెట్టి ఎందుకు మాట్లాడతాడు దొరా? అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటారా? అవును, ఇంతకు ఈ మాల మనగాడ నాకే లేని గొప్ప విషయాలు వీళ్ళకేముంటాయరా? అదిగో మళ్ళీ చూడు, కామాక్షి గారి మొహంలో మొహం పెట్టి చేతులు పైకి ఎందుకు ఒప్పుకుంటే ఏదో మాట్లాడుతుందిరా. మా అంకమ్మ కూడా గుడ్లు అప్పగించి అట్నే చూస్తుందిరా. ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నారంటారా వీళ్ళు? కొంపదీసి మన దేశం మీద ఏమైనా కుట్రలు గిట్ట చేస్తున్నారా? ఏమన్నా బాంబులు వేసే ఎత్తుగడ ఏమైనా చేస్తున్నారటవా? చెప్పురా.
వాళ్ళ వాళ్ళు చాలా మాట్లాడుకుంటారు బాబు గారు, నాకు తెలుసండి. వాళ్ళు కొత్తిమీర, కరివేపాకు అండ్ వంకాయల గురించి, ఆలుగడ్డ, టమాటా, ఇంకా చింతపండు కారం గురించి కూడా మాట్లాడతారండి. అమ్మ నాకేం తెలియదండి, ఎన్ని మీరు బలుగుతున్నారు కానీ మాకు నాకు తెలియదు బాబు గారు, నాకు తెలియదు అమ్మ, నాకు తెలియదండి.
ఒరే పోలయ్య, వాళ్ళు నిజంగా అంతే మాట్లాడుతున్నారటవా, లేకపోతే ఎన్ని తమరికి బుర్రలోంచి వచ్చినాయా? అరే నా సంగతి నీకు సరిగ్గా తెలీదు. ఇందులో ఏం తేడా వచ్చిందంటే నువ్వు చెప్పిన కొత్తిమీర, టమాటా, ఆలుగడ్డలో దండగట్టి నీ మెల్ల వేసి బర్రె మీద ఎక్కించి డెండెక్క డెండెక్క అంటూ ఊరు మొత్తం తిప్పుతున్నారు. అయినా పోలయ్య, వాళ్ళు అక్కడెక్కడ గుసగుస మాట్లాడుకుంటుంటే నీకెట్టా తెలిసిందిరా? నువ్వు బొడ్లో అంత ఆయాతలు కట్టుకొని సచ్చిన అయ్యేందిరా?
ఓ అదే బాబు గారు, ఆ విషయం నాకు బాగా తెలుసండి. నిన్న చావులూరు నక్కలబండ దగ్గర చెట్టు కింద కూకున్నప్పుడు ఆయన దగ్గరికి పోతే నాకు ఈ విషయం చెప్పింది బాబు గారు. నాకు అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో బొమ్మ మొత్తం కరెక్ట్గా కనపడుతుంది బాబు గారు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా వినపడుద్దండి. ఇప్పుడు కామాక్షి గారు ఏం మాట్లాడుతున్నారంటే సిగ్గేస్తుంది బాబు గారు చెప్పాలంటే నాకు.
ఒరే పోలయ్యో, నువ్వు అట్ట డబ్బాలో గులక రాళ్ళేసినట్టు ఎకిల్లో నవ్వావంటే నిన్ను అమాంతం లేపి ఆకాశంలోకి విసిరేస్తా. అప్పుడు పైన నా కాకులో గద్దలు ఎత్తకపోయి నేను పీక తింటా ఏరు సచ్చినాడా. లేకపోతే ఈ మాల అందగాడి కంట సిగ్గేస్తుందట, సిగ్గేస్తుంది. నువ్వు సిగ్గుపడుతుంటే నాకు కూడా సిగ్గేస్తుందిరా. ఆ అవునరా, నా మొహం అంతా ఎర్రగా గుబ్బకాయలా కందిపోయిందిరా. మరి పోలయ్య, అసలు ఇంతకు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటారా? చెప్పురా.
చెప్తా బాబు గారు, చెప్తాండా చెప్తా, మీకు కాకపోతే ఇంకోటి చెప్తా చెప్తా బాబు గారు. నాకు బొమ్మ మొత్తం కరెక్ట్గా కనపడుతుంది బాబు గారు, కరెక్ట్గా కనపడుతుంది. ఇప్పుడు కామాక్షి గారు మాట్లాడుతుంది అనమాట, మాట్లాడుతుంది. ఏమంటుందంటే, అక్కయ్య గారు మనం ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోదామండి, బయట ఎక్కడైనా దొంగతనం చేసుకొని బతుకుదాం అక్కయ్య గారు, కన్నాలేసి బతుకుదాం అక్కయ్య గారు. ఇప్పుడు అమ్మగారు మాట్లాడుతుంది, అమ్మగారు మాట్లాడుతుంది, నాకు బొమ్మ మొత్తం కరెక్ట్గా కనపడుతుంది. అమ్మగారు ఏమంటుందంటే, ఆ అట్టాగే అక్కయ్య, మనం ఈ పాల్లోకి నుంచి పారిపోదాం అక్కయ్య, చెరకు ఆటల బొత్త అమ్ముకుందాం అక్కయ్య, ఇలా గుత్తొంకాయ కూర చేశాను అక్కయ్య. ఆ చూశారా బాబు గారు, నేను అచ్చుగుద్దినట్టు ఎట్టా చెప్పానో ఇవన్నీ నాకు బాగా తెలుసండి.
పోలయ్య అలా వెంకమ్మ కామాక్షి మాట్లాడేది వివరిస్తూ కళ్లకు కట్టినట్టుగా చెప్పేసరికి లింగయ్య గుండె దడదడలాడింది.
ఓ అమ్మో ఓ అమ్మో, ఒరే పోలయ్య, వాళ్ళు నిజంగానే అట్టాగే మాట్లాడుతున్నారంటవా? ఓ అమ్మో ఓ అమ్మో, అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి ఇలా కన్నాలేద్దామని పన్నాగం పన్నారన్నమాట. ఓ అమ్మో, నేను ఎంతకాలం గోడ దగ్గర మాట్లాడుకుంటుంటే ఏదో కొత్తిమీర కరేపాకు అనుకున్నారా, కొంపలకి ఎసరు పెడుతున్నారన్నమాట.
అవును బాబు గారు, అమ్ముతాడండి, నాకు బొమ్మ అట్టాగే కనపడుతుంది బాబు గారు. ఇవాళ రాత్రికి వాళ్ళిద్దరూ దొంగతనాలకి పోతారు బాబు గారు. ఓ అమ్మో, అమ్మగారు లేకపోతే మా బాబు గారి పరిస్థితి ఏమైందో ఏమో, తలుచుకుంటే కళ్ళ మట్ట నీళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలా? మా బాబు గారు ఏమైనా చేసుకుంటుందో ఏమో. అన్నం తినొచ్చి బాబు గారిని గుండెలో పెట్టుకొని చూసుకోవాలా. యాళ్ళమ్మ చాలా ఏమ జరుగుద్దా ఎవరికి తెలుసా, మా బాబు గారికి ఏం జరుగుద్దా ఎవరికి తెలుసా.
ఒరే పాలయ్య, నాకు కోపం వచ్చిందంటే నేను తీసుకుపోయి మళ్ళా మోగలో ముంచుతా, దెబ్బకే తేలుకుంటా మునుక్కుంటా కొట్టుకొని పోతావు దొంగ సచ్చినడా. లేకపోతే పెద్ద పెట్ట గొంతేసుకొని ఒకటే ములుగుతున్నవేరా. ఒరే పాలయ్య, నా దగ్గర ఒక బుజ్జి ఆలోచన ఉందిరా. రేపు మా ఎంకమ్మ మనులు లేదో బట్టలు కొట్టి పెట్టారంట గారా, ఆ దొంగ సచ్చినోడు కొట్టుకే మా ఎంకమ్మ ఆ కామాక్షి గారు ఇద్దరు కలిసే పోతున్నారంటరా. అప్పుడు మనిద్దరం గోడ పక్కన ఉన్న మంచం పక్కన కూర్చొని అసలు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో కనిపెడదారా. రేపు చెప్తా రేపు చెప్తా వీళ్ళ సంగతి రేపు చెప్తారా. అసలు వీళ్ళు మాట్లాడుకున్న గొప్ప విషయాలు ఏంటో తెలుసుకుంటారా తెలుసుకుంటా, రేపు చెప్తా రేపు చెప్తా.
అలా లింగయ్య రాత్రంతా నిద్ర లేకుండా రోజు గోడ దగ్గర వెంకమ్మ, పక్కింటి కామాక్షి గంటల తరబడి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడం కోసం ఉపాయం ఆలోచించాడు. మర్నాడు పొద్దున్నే భార్య వెంకమ్మ ఊళ్ళో కొత్తగా పెట్టిన చీరల కొట్టుకు వెళ్లడానికి సిద్ధమైంది.
ఒసే ఎంకమ్మ, ఇంకా అంతసేపే తెల్లారుజాము నుంచి తయారవుతున్నవే, ఇంకా ఏం చేస్తున్నావే ఇంట్లో? పోవాలా వద్దా అని బొమ్మ బుర్ర చేస్తున్నావా ఏంది? ఇంతకు పక్కింటికి కామాక్షి రాలేదంటే ఆవిడ కూడా ఇంట్లో బొమ్మ బుర్ర చేస్తుందా ఏంది? ఇట్ట మీరు తెమిలి ఇవాళ కొట్టుకాడికి పోయేసరికి అక్కడ కొట్లో చీరలు మొత్తం అయిపోయి చేతులు ఒప్పుకుంటూ ఇంటికి వస్తారు. తొందర రావి బయటికి.
లింగయ్య ఎన్నడూ లేనిది చీరలు కొనుక్కో అని డబ్బులు ఇచ్చి తొందర పెడుతుంటే భార్య వెంకమ్మ మురిసిపోయింది. ఇంతలో పక్కింటి నుండి కామాక్షి తయారయ్యి లింగయ్య ఇంటికి వచ్చింది.
వామ్మో, కామాక్షి గారు వస్తుందిగా, ఇప్పుడే ఉండేది పెసలు అడుగుద్దో ఏమో. పక్కన పోలై దొంగ సచ్చినుడు కూడా లేడు. వామ్మో, నాకెళ్ళి చూస్తుందిగా. వచ్చే ఎక్కబో యువతల మళ్ళా గొప్ప మనిషి వచ్చిందే, తొందరగా బయటకు రా.
అన్నయ్య గారు బాగున్నారా? ఈ మధ్య కనపడటం లేదేమిటి? ఒక్కరే నిలబడి ఏదో ఆలోచిస్తున్నారు.
ఆ నేనా బాగున్నానండి, ఇంకా మాయరాగాలు ఏం రాలేదు. రేపటి నుంచి మీకు కనపడతాలేండి. రోజు మీ ఇంటికి వచ్చి మీ దగ్గర సంతకం పెట్టించుకుంటా. నా సంగతి నీకు సరిగా తెలీదు, నాకు కోపం వచ్చిందంటే వామ్మో వద్దులే, కామాఖ్య గారినే అట్ట అనకూడదు అన్నమాట, అట్ట అనకూడదు, కామాఖ్య గారిని అనకూడదు అన్నమాట.
ఏమిటో అన్నయ్య గారు, రోజులు గిర్రున తిరుగుతున్నాయి. అప్పుడే వానాకాలం పోయి చలికాలం వచ్చింది.
అవునండి, దానికి కూడా పోయే కాలం వచ్చినట్టుంది, అందుకే డొర్రన బొంగరంలాగా తిరుగుతుంది. వామ్మో, కామాక్షి గారు ఎట్ట తగులుకుంది. వచ్చే ఎంకమ్మ ఎక్కడ నువ్వే, తొందర రావే తల్లే, ఇక్కడ కామాక్షి గారు సూక్తి ముక్తాలు బోధిస్తుందే.
అవునన్నయ్య గారు, ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారంటారు? ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తాయంటారు?
వామ్మో, కామాక్షి గారు నా గుజ్జు మొత్తం తింటుందిగా. ఏమండి కామాక్షి గారు, మీరట్టా ఉండేళ్ళు రాయి పెట్టుకొట్టినట్టు పెసర్లు అడుగుతుంటే చలి పెడుతుందండి. తొందరగా మీరు వస్త్ర విహారానికి పోతే నేను యాప చెట్టు ఎక్కి యాపకాయలు తింటానండి. నన్ను వదిలిపెట్టండి కామాక్షి గారు. వచ్చి ఎంకమ్మ తొందర రాయో తల్లే.
అన్నయ్య గారు, పొద్దున చూసారా వాన ఎలా పడిందో? అయినా చలికాలంలో వాన ఎందుకు పడింది అన్నయ్య గారు?
అమ్మో, కామాక్షి గారిని వదిలిపెట్టలేదుగా. కొద్దిసేపు ఆనంటుంది, మబ్బులు అంటుంది, ఎలక్షన్లు అంటుంది. అమ్మో, ఇప్పుడెట్ట వడ్ల బత్తాలకి తలకాయ గుద్దుకుంటా, కొట్టుకుంటా కొట్టుకుంటా, నేను ఇంకా కొట్టుకుంటా. వడ్ల బత్తాలకి బొక్క పడాలి ఇయ్యాల.
కొట్టుకుంటా, నేను బతకను, అమ్మో కొట్టుకుంటా.
వదిన వచ్చి ఎంతసేపు అయింది? ఏ చీర కట్టుకోవాలో తెలియక ఆలస్యమైంది. అవును, ఈ చీర ఎప్పుడు కొన్నావు వదినా? భలే ఉంది. ఈ రోజు నేను కూడా ఇలాంటి చీరలు నాలుగు కొంటాను. వెళదాం పద వదినా.
కొంటావే నాలుగు చీరలు ఏం కర్మ, ఎన్ని చీరలైనా కొంటావు. నిన్ననే నాలుగు వడ్ల బత్తాలు అమ్మానులే, మిగిలిన బత్తాలు కూడా అమ్ముకొని ఇంకొన్ని చీరలు కొనుక్కో. యువతల మొగుడని వాడు తలకాయ బాదుకుంటుంటే ఒక్కసారి కూడా నాకు వెళ్ళి చూడలేదు. ఓ అమ్మో, మా ఎంకమ్మకే నా మీద ప్రేమ తగ్గిపోయింది. దీనికంతా కామాక్షి గారే కారణం అనమాట. నాకు తెలుసు కామాక్షి గారు, మా ఎంకమ్మ బుర్రలో యాపకాయలు పెడతారా? చెప్తా చెప్తా. అసలు మీరు గోడ దగ్గర నా మీద ఏదో మాట్లాడుకుంటున్నారు, ఆ ఏంటో ఇవాళ కనిపెడతగా. అదిగో పోలే దొంగ సచ్చినుడు కూడా ఇట్టి వస్తాడు.
అలా భార్య వెంకమ్మ కామాక్షి చీరలు కొనటానికి దుకాణానికి వెళ్ళగానే లింగయ్య పోలయ్య గోడ పక్కన మంచం చాటున దాక్కున్నారు.
ఓ బాబు గారు, ఈ గోడ దగ్గర అన్ని ఎర్రజీవలు ఉన్నాయండి. ఓ అమ్మో, ఎం కుట్టుడు కొడుతున్నాయి బాబు గారు. ఇంకో పక్క లేవటానికి కూడా చోట్లేదు బాబు గారు. ఓ బాబు గారు, నాకు గాలాడటం లేదండి, నేను మా ఇంటికి పోతా బాబు గారు. నన్ను లేవమంటారా బాబు గారు?
ఒరే పోలేవు, నాకు కోపం వచ్చిందంటే నేను నీ సందులోనే బొంద పెడతా. లేకపోతే అవతల మా ఎంకమ్మ అక్క కామాక్షి గారు వాళ్ళు మాట్లాడుకుని వ్యవహారాలు కనిపెడదామంటే చీమలు కుడుతున్నాయి, నేను దిగిపోతా, నాకు చోటు సరిపోవట్లేదు అంటే దగ్గర చచ్చినాడా? నోరు తెరిచావంటే నోట్లో ఈ మట్టి కుక్కుతా.
అలా లింగయ్య పోలయ్య గోడ పక్కన ఉన్న మంచం చాటున కూర్చుని వెంకమ్మ కామాక్షి మాటల కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో వెంకమ్మ కామాక్షి కొట్టు మూసివేశారని ఇంటికి వచ్చారు. ఇద్దరూ కలిసి గోడ దగ్గర నిలబడి బిందెలు తోముకుంటూ మాట్లాడుకోసాగారు. భలే అయిందే వదినా, చీరలు కొందామని ఎంతో ఆశగా అంత దూరం వెళ్ళాము. ఆ దొంగ సచ్చినోడు అప్పుడే కొట్టు మూసి వెళ్ళాలా? అవును వదినా, మన బజారున ఈ మధ్య కుక్కల బెడద ఎక్కువైంది. ఈ మాయదారు కుక్కలు ఇంట్లో కూడా వస్తున్నాయి వదినా. అవునొదినా, ఈ మాయదారు కుక్కలు మా ఇంట్లో కూడా వస్తున్నాయి. ఇల్లంతా పాడు చేస్తున్నాయి. ఎక్కడెక్కడో తిరిగి గోడల పక్కన పాడుకుంటున్నాయి. అవునొదినా, ఈ బీరకాయ కూరలో శనగపప్పు వేస్తే బాగుంటుందా? మామూలుగా కూర చేస్తే బాగుంటుందా?
ఆ ఇప్పుడు రంగంలోకి వచ్చారన్నమాట. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏ వ్యవహారాలు పెడతారో చూస్తాగా, లేకపోతే పొద్దున్న దాకా వ్యవహారాల మీద వ్యవహారాలు పెడతారా? చూస్తా చూస్తా. రే పాలేవు, ఇప్పుడు మనం అంతర్జాతీయ వార్తలు వినబోతున్నారా? అట్ట బిత్తర బిత్తర చూడకుండా చెవులు చేటలాగా చేసుకోరా.
వదినా, ఈ విషయం నీకు తెలుసా? పక్కింట్లో మొగుడు పెళ్ళాలు మాట్లాడుకోవడం లేదంట. మొన్న వాళ్ళ చుట్టాలు వచ్చి ఇద్దరికి సర్ది చెప్పారట. అయినా గాని ఇద్దరు మాట్లాడుకోవటం లేదంట. అవునా వదినా, భలే మంచి విషయం చెప్పావు. నీకు ఇంకో విషయం చెప్తా విను. తూర్పు బజారున్న పుల్లమ్మ కూతురు మొగుడిని వదిలిపెట్టి పుట్టింటికి వచ్చిందంట. ఈ విషయం ఊరు మొత్తం చెప్పుకుంటున్నారు. నిజమా వదినా? ఈ విషయం నాకంటే ముందు నీకే తెలిసిందే. ఓ మర్చిపోయినా, నిన్న అవతల బజారున్న మల్లమ్మకు యువతల బజారున్న ఎల్లమ్మకు మంచి నీళ్ల కుళాయి దగ్గర గొడవ వచ్చి ఇద్దరు జుట్లు పట్టుకున్నారట.
బాబు గారు, నాదో సందేహం అండి. అసలు వీళ్ళకి ఇన్ని విషయాలు ఎట్టా తెలిసింది బాబు గారు? ఊళ్ళో అక్కడెక్కడ ఉన్నాయి మొత్తం వీళ్ళు తెలిసట్టు మాట్లాడుతున్నారు కదా బాబు గారు. అంటే వీళ్ళ దగ్గర ఏమన్నా మంత్రాలు ఏమన్నా ఉన్నాయంటారా బాబు గారు? ఇది భలే విచిత్రంగా ఉందిగా. అవతల బజార్లో ఒకటి పిల్లలు కొట్టుకున్నారు అనుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళకి అట్టా తెలిసిందో ఏమో.
అదా, అదే వాళ్ళకి దేవుడిచ్చిన గొప్ప విద్యరా అది. ఇట్లాంటి కళ్ళ గురించి నీ మట్టి బుర్రకు అర్థం కాదులే గాని తిన్నగా కూర్చోరా తింగరాడా. ఓయ్, అట్ట ముళ్ళ కప్ప మీద కూర్చున్నట్టు మోహం పెట్టేవారా వెర్రి చచ్చినాడా.
ముళ్ళకప్పు కాదు బాబు గారు, ఇందాకటి నుంచి ఎర్రగేం ఒకటి లోపలికి పోయి ఎమ కొడుతుందండి. కదిలితేనేమో మీరు ఏమన్నా అంటారని అట్నే ఒగ్గ పట్టుకొని కూర్చున్న బాబు గారు. అమ్మో, ఇంకో చీమ కూడా దూరింది బాబు గారు. ఓయ్ చీమలారా కుట్టమాకండి, అవతల మా పెద్ద పులి కూకోండు, ఆయన కోపం వచ్చిందంటే మిమ్మల్ని మొక్కలు మొక్కలు చేస్తాడు. ఓయ్ మళ్ళా ఇంకో చీమ దూరింది. ఓయ్ ఎమకుట్టుడు కొడుతుందిగా, మీ సంగతి ఎట్టా కాదా, మిమ్మల్ని ఏం చేస్తున్నా చూడు ఇప్పుడు.
అలా పోలయ్య చీమల్ని పారద్రోలుతామని అటు ఇటు కదిలాడు. దాంతో పక్కన ఉన్న మంచం అటు ఇటు కదిలింది. ఇది గమనించిన వెంకమ్మ మంచం చాటున కుక్కలు పడుకున్నాయేమోనని బిందె విసిరి కొట్టింది. అది సరాసరి లింగయ్య తలకు తగిలింది. పక్కింటి కామాక్షి కూడా చేతిలో ఉన్న బిందె కూడా విసిరింది. అది పోలయ్యకు తగిలి పారిపోయాడు.
ఓ చెయ్యి అంకమ్ము, తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా కామాక్షి గారి ముందు నెత్తి మీద బిందె తీసుకొని కొడితివి. ఇప్పుడు చూడు, రేపటి నుంచి కామాక్షి గారికి మొక్కట చూపించాలని నేను. ఓ అమ్మో, తలకాయంత నొప్పి లేస్తుందిగా.
అయ్యో, నేను మిమ్మల్ని కొట్టలేదండి. అక్కడ కుక్క ఉందనుకుని బిందె విసిరాను. అయినా ఆడవాళ్లు పొద్దుపోయాక ఏదో మాట్లాడుకుంటారు. అవన్నీ చాటుగా వినడానికి సిగ్గుగా లేదు. రేపొద్దున కామాక్షి వదిన ఇదే విషయం అడిగితే నేనేం సమాధానం చెప్పాలండి? నా పరువంతా తీశారు.
ఓ చెయ్యి అంకమ్ము, సందు దొరికింది కదా అని పాత కచ్చలు మనసులో పెట్టుకొని పగ తీర్చుకున్నామనే. నాకు కోపం వచ్చిందంటే ఆ గోడ మీద బారుగా ములకప్పు కడతా, దెబ్బకి మీరే మాట్లాడకుండా ఇబ్బంది పడతారు. అయినా నాటకం బాగానే రక్తి కట్టించానే. మధ్యలో ఈ పోలే దొంగ సచ్చినుడు ఎక్కడ చీమలు కొట్టినాయి అని అటు ఇటు కదిలిండే. చెప్తా చెప్తా ఈ సంగతి మళ్ళీ చెప్తా, రేపు వత్తగా నా నొప్పులు తాకని చెప్తా ఈ సంగతి.